ఈరోజు అల్లిపురం గ్రామంలో ttd దేవస్థానం నిర్మాణం చేపడుతున్నారనే సందర్భంలో అల్లిపురం గ్రామంలో దళితుల భూములు దేవస్థానం పేరుతో గుంజుకోవటానికి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఈరోజు మాల మహానాడు నాయకులు తాళ్లపల్లి రవి గారు జాతీయ అధ్యక్షులు అల్లిపురం గ్రామంలోని దళిత రైతులకి సంఘీభావం తెలపడం రావడం జరిగింది. ఈరోజు అల్లిపురం గ్రామ దళిత రైతులకు భరోసా కల్పిస్తున్న ఖమ్మం జిల్లా మాల మహానాడు అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి జాక ప్రతాప్ గారు ఈరోజు రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన అల్లిపురం దళిత రైతులకు సంఘీభావం తెలియజేయడం కోసం తాళ్లపల్లి రవి గారు ఇప్పుడు మన మధ్య ఉన్నారు, వారు మాట్లాడతారు.
సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి కొద్దిగా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే దళితుల బతుకులు మారతాయని చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఖమ్మం జిల్లాకు రావడం జరిగింది. ఖమ్మం జిల్లా అర్బన్ మండలం 15వ డివిజన్లో గల అల్లిపురం గ్రామంలో ఉన్నటువంటి దళితులకు మరి దంసలాపురం రెవెన్యూ డివిజన్లో గల 408 సర్వే నెంబర్లో గల వ్యవసాయ భూమిని టిటిడి దేవస్థానానికి కేటాయించాలని చెప్పి రఘునాథపాలెంలో ఉన్నటువంటి భూములని పరిశీలన చేసినటువంటి ప్రభుత్వ అధికారులు కొంతమంది స్వార్థం కోసం, స్వార్థ రాజకీయాల కోసం దళితుల భూముల్ని ఎర్రగా పెట్టి అక్కడ ఉన్నటువంటి భూములు లాక్కోవడం కోసం అక్కడ చూసినటువంటి భూముల్ని మరి ఇక్కడికి తీసుకొచ్చినటువంటి కొంతమంది లీడర్లు, మరి అదేవిధంగా ఈ యొక్క వ్యవసాయ భూముల్ని దళితుల భూముల్ని మాత్రమే టార్గెట్ చేశారు. 408 సర్వే నెంబర్లో 96 ఎకరాల భూమి ఉంది అక్కడ ఒకే దగ్గర ఉంది. ఇలా భూముల కానుకొనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీలకు కూడా అసైన్మెంట్ కమిటీ అక్కడ గత ఇందిరాగాంధీ పాలనలో ఆమె ప్రధానమంత్రి ఉన్నప్పుడు పట్టా సర్టిఫికెట్లు ఇచ్చారు వారికి. అదేవిధంగా మరి రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా పాస్ పుస్తకాలు ఇచ్చారు. అదేవిధంగా గతంలో వాళ్ళు మరి శిస్తులు కూడా కట్టారు, తహసీల్దార్ శిస్తులు కట్టారు. అదేవిధంగా మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారి బుక్కులు కూడా వారి గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ లో బుక్కులు వచ్చాయి. మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వస్తే 3 ఎకరాల భూమి ఇస్తున్నటువంటి కేసీఆర్ భూమి ఇవ్వలేదు. మరి గతంలో ఇచ్చినటువంటి అరెకరం పావుగుంట ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది. మరి వారు కూడా ఉన్న భూములు లాక్కునే పరిస్థితి ఉన్నది. మరి కేసీఆర్ గారు అరకొరగా ఇచ్చినటువంటి భూములు గత ప్రభుత్వంలో కూడా దళితుల భూములు మరి కేసీఆర్ ప్రభుత్వం కూడా కొంతమంది తీసుకుపోయారు. మరి ఇప్పుడు ఇందిరమ్మ పాలన అని చెప్పి మరి 3 ఎకరాల భూమి ఇచ్చేది పోయి ఉన్న భూమినే లాక్కునే ప్రయత్నం కూడా ఇందిరమ్మ భూములు లాక్కున్నటువంటి ఈ ప్రభుత్వం, మరి ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వం అనాలి, ఎవరి పాలన అనాలి కూడా అర్థం కాని పరిస్థితి ఈరోజు. దళితుల భూములను ఎందుకు టార్గెట్ చేశారు? అగ్రవర్ణాల భూములు కూడా అక్కడ ఉన్నాయి. ఒక్కొక్కరికి 100 ఎకరాలు, 50 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్నటువంటి అగ్రవర్ణాలకి వాళ్ళకి భూములు ఎందుకు లాక్కోవట్లేదు? కాడిగట్టునే ఉంటే కనీసం రోడ్డు ప్లేస్ కూడా జరగకుండా వాళ్ళు కటాం పెట్టి ఓన్లీ దళితుల 36 ఎకరాలు బీసీలు కూడా ఉన్నారు, ఇందులో మాలామాదిగలు ఉన్నారు. ఈ భూములు మాత్రమే టార్గెట్ చేశారు. రఘునాథ పాలెంలో వేల ఎకరాల భూములు అసైన్మెంట్ భూములు ఉన్నాయి. ప్రభుత్వ కార్యాలయాలకి అక్కడ భూములు అనుకూలంగా ఉన్నాయి. మరి రఘునాథ పాలెం నుంచి ఇక్కడికి ఏ స్వార్థం కోసం వచ్చింది? ఎవరు సులభం కోసం వచ్చింది? ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మంత్రులు ఉన్నారో, ఏదైతే మొదటి నుంచి ఈ మంత్రిగా ఉన్నటువంటి మన తుమ్మల నాగేశ్వరరావు గారు సీనియర్ మంత్రి, పెద్ద మనిషి ఆయన, మరి అన్ని ప్రభుత్వాలు చూశారు. మరి ఆ మంత్రే ఇక్కడ ఈ భూముల మీద ఎందుకు వీళ్ళని కాపాడలేకపోతున్నారు? ఈ ఓట్లతో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు కూడా మీరు ఇక్కడ, అదేవిధంగా మరి ఇక్కడ ఇంకొక మంత్రి కూడా ఉన్నారు, మరి రెడ్డి సామాజిక వర్గాన్ని పెట్టిన మరి శ్రీనివాసరెడ్డి గారు, ఆ మంత్రి గారు కూడా ఇక్కడ ఉన్నారు. వారు కూడా వీటి మీద పర్యవేక్షణ పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ఇద్దరు మంత్రులే కాకుండా దళితుల్ని కాపాడాలి, దళితుల సాధికారత సాధించాలి, దళితుల లక్షాధికారి కోటీశ్వరులు చేయాలి, దళితుల పక్షాన మా ప్రభుత్వం ఉంటది, దళితుల పక్షాన నేను అనేక ఉద్యమాలు చేసి ఈ ప్రభుత్వం రావడానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి భట్టి విక్రమార్క గారు ఈ నియోజకవర్గాల్లో, ఈ జిల్లాలోనే ఇక్కడనే ఉన్నటువంటి మరి దళిత మంత్రి కూడా దళితుల భూములు కాపాడే పరిస్థితి లేదు. మరి ఎటుపోతుంది ప్రభుత్వం, ఎటుపోతుంది పేదలు, ఎటుపోతుంది అగ్రవర్ణ రాజకీయ పార్టీలు? మీరు ఎటు చూస్తున్నారు? మరి దేవునికి కూడా మా మీద కన్నెర్ర పుట్టింది. ఏక వెంకటేశ్వర స్వామి కూడా మమ్మల్ని కనికరించకపోతే మేము ఎటుపోవాలి? మా భూములే అంటరాని వాళ్ళు అంటున్నారు కదా, మమ్మల్ని గుళ్ళకు బళ్ళకు రాయకుండా అనేక సంవత్సరాలుగా మమ్మల్ని ఊరికి దూరంగా ఉంచినటువంటి అగ్రవర్ణ పార్టీలు కూడా ఉన్నాయి కదా. మరి ఈ రోజు మా భూముల్ని లాక్కుని అక్కడ గుడి కట్టి మీరు వస్తే అక్కడికి మీరు కూడా మైలంటుతారేమో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి ఆ దేవుని కూడా ప్రార్థిస్తా ఉన్నాం మేము. అందుకోసమనే ఇక్కడ ఏదైతే ఉన్నదో అల్లిపురంలో ఉన్నటువంటి ఇక్కడ దళితుల భూముల్ని ఎట్టి పరిస్థితుల్లో లాక్కోవద్దు, ఇది చట్ట వ్యతిరేకం. ఈ మా ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా మా భూములు లాగటానికి వీల్లేదని చెప్పి ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషన్ కి కూడా లెటర్లు పంపడం జరిగింది. అదే విధంగా మరి నేషనల్ కమిషన్ కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది. నేషనల్ కమిషన్ కూడా లెటర్లు పంపారు. మరి నేషనల్ కమిషన్ లెటర్ పంపినటువంటి లెటర్లు కూడా ఉన్నాయి. మరి అదే విధంగా నేషనల్ కమిషన్ కి ఇచ్చారు. మరి అదే విధంగా స్టేట్ కమిషన్ కూడా మరి భట్టి గారి ఆఫీసులో కూడా ఒక వినతి పత్రం పెట్టారు. అక్కడ అనేక రకాలుగా దళితులు ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ పార్టీలకి మేము గుణపాఠం చెప్పదలుచుకున్నాం. ఏదైతే పేదలకు కాపాడాలనుకుంటున్నారో, పేదలకి ఇంధనం ఇల్లు ఇస్తారంటారో, పేదలకి దళితులకి భూములు అసైన్మెంట్ భూములు పంచాలని అసైన్మెంట్ కమిటీలు రాజశేఖర రెడ్డి టైంలో అసైన్మెంట్ కమిటీలు చేసి భూములు పంచారు. అదేవిధంగా కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం వస్తే దళితుల్ని లక్షాధికారిని కోటీలు చేస్తానే 3 ఎకరాల అరవై భూములు పంచి మరి ఆ భూములు కూడా కొన్ని రాజశేఖర రెడ్డి పిల్లలు ఇచ్చిన భూములు కేసీఆర్ లాక్కున్నారు. కేసీఆర్ ఇచ్చిన భూములు మళ్ళీ ఇప్పుడు ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం లాక్కునే పరిస్థితిలో ఉన్నారు. వేల ఎకరాల భూములు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. వేల ఎకరాల భూములు అసైన్మెంట్ భూములు ఉన్నాయి. వేల ఎకరాల భూములు మీకు పడవబడి ఉన్న గుట్టలు రాళ్ళు రప్పలు ఉన్నాయి. అక్కడ మీరు గుళ్ళు కట్టుకోండి, గోపురాలు కట్టుకోండి, మీ ఆఫీసులు కట్టుకోండి. మీరు ఏమైనా ఇంకా ఏమైనా కావాలనుకుంటే మీ సొంత భవనాలు కట్టుకోండి, మీ ఆస్తులు కాపాడుకోండి. కానీ ఇక్కడ వ్యవసాయ భూమి 2 కార్లు పండుతున్న పంటలు ఇక్కడ వ్యవసాయం చేసుకొని 10 గుంటలు, 5 గుంటలు, 3 గుంటలు అనేక ఉన్నటువంటి ఈ దళిత రైతుల్ని 2 కార్లు పండించుకొని భుక్తి కోసం భూమి కోసం మేము పోరాటం చేసి గత 47 ఉన్నటువంటి ఇందిరాగాంధీ మరి అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళకి పట్టాలు ఇస్తే మరి ఇప్పుడు లాక్కోవడం ఇది ధర్మం కాదు. మరి మంత్రి గారు మీకు విన్నవిస్తాం, మిమ్మల్ని కూడా మేము వచ్చి కలుస్తాం, లేదంటే ఉద్యమిస్తాం, అవసరం వస్తే మా ప్రాణాలు సైతం లెక్క చేయక ఈ పోరాటంలో భాగస్వాములవుతాం. ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోతాం. ముగ్గురు మంత్రుల సాక్షిగా దళితుల భూమి ఒక్క కుంటమైన మా ప్రాణాలు పోరాటారని చెప్పి మేము భావిస్తాము. మా బతుకు తెరువు మీద మీ బండలు కనుక వేస్తే మేము మా బండలు రేపు ఈ నియోజకవర్గం మీ ఒక్క ఓటు కూడా దళితులది పడవు మీకు రాదు. రాజ్యాధికార పీఠాల మీద కూర్చొని మా భూములను లాక్కోవడం కోసమా మీరు చేసే ప్రయత్నం? మా దళితులు మీకు వినతి పత్రాలు ఇస్తే కుడి చేతితో తీసుకొని ఎడ చేతిలో పియ్యలకు ఇస్తే వాళ్ళు చెత్త బుట్టలు వేసినటువంటి దాఖలాలు కనిపిస్తా ఉన్నాయి ఇక్కడ. కాబట్టి దళిత మంత్రికి ఏదైతే ఉన్నారో ఇక్కడ మా సామాజిక వర్గం అని చెప్పి మేము గుడ్డలు తెచ్చుకున్నటువంటి ఏదైతే భట్టి విక్రమార్క గారు వీటి మీద తక్షణం స్పందించకపోతే భట్టి విక్రమార్క గారు కూడా మేము కలుస్తాం. జాతీయ కమిషన్, ఎస్సీ కమిషన్ తక్షణమే ఇక్కడికి వచ్చి ఎస్పీ కలెక్టర్ వచ్చి ఆ భూములను పరిశీలన చేసి ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో రఘునాథపాలెంలో భూములు కనుక లేకపోతే ఇక్కడికి వచ్చి తీసుకోండి. అదే ఏదైతే వేల ఎకరాల భూములు ఉన్నాయో వాళ్ళ భూములు తీసుకోండి. మా దళితుల యొక్క 10 గుంటలు 5 గుంటల భూములు తీసుకుంటే ఏమొస్తుంది మీకు అని చెప్పి మేము తెలియపరచుకుంటూ ఈ ఉద్యమం ఇంతతో ఆగదు. ఇక్కడ హైకోర్టు స్టే ఇచ్చినప్పుడు కూడా అధికారులు వచ్చి అక్కడ సర్వే చేస్తా ఉన్నారు. అదే విధంగా ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణ రైతులు ఎవరైతే ఉన్నారో, అరే మీరు మా గవర్నమెంట్ ఉంది, మీరు ఎవరు అయ్యటానికి, మీరు ఎవరు ఆపాలంటే ఆగటానికి మిమ్మల్ని తన్ని మీ మీద కేసులు పెట్టి మీ భూముల మీద పోతాం, గవర్నమెంట్ మాది అని చెప్పి రొమ్ములు చరుచుకున్నటువంటి ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖబర్దార్ హెచ్చరిక జారీ చేస్తాను. ఎవరైతే దళితుల జోలికి వస్తారో, ఎవరైతే దళితుల భూములు లాక్కోవాలని ప్రయత్నిస్తారో, ఎవరైతే దళితుల మీద ఏదైనా ఎడపడ మాటలు పడితే అట్రాసిటీ చట్టాన్ని ఉపయోగించి మిమ్మల్ని జైలుకు పంపేదాకా మన మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు మిమ్మల్ని వదిలిపెట్టమని చెప్పి తెలియపరచుకుంటూ దళితుల్ని కాపాడుతున్న బాధ్యత రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. మేము రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ లెటర్ ఇస్తాం. అదే విధంగా మా దళిత మంత్రులకి, అదే విధంగా గడ్డం వివేక్ వెంకటస్వామి గారికి కూడా మేము ఈ లెటర్ ఇస్తాం. అదే విధంగా మా యొక్క భట్టి విక్రమార్క ఇస్తాం, ఎంఏ మంత్రి శ్రీనివాసరెడ్డి గారికి ఇస్తాం, తుమ్మల నాగేశ్వరరావు కూడా నేను స్వయంగా వచ్చి మంత్రికి లెటర్లు ఇస్తాం. మా దళితుల భూములు ఒక్క సెంటు కూడా పోవటానికి వీల్లేదు. అవసరం వస్తే మేము ఆమరణ నిరాహార దీక్ష చేసి మా భూములు కాపాడుకుంటాం, రైతుల పక్షాలను తెలియపరచుకుంటూ ముగిస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్. కాపాడుకుంటాం మా వ్యవసాయ భూములను, కాపాడుకుంటాం మా వ్యవసాయ భూములను, లాక్కోవద్దు మా వ్యవసాయ భూములను, లాక్కోవద్దు దళితుల వ్యవసాయ భూములను, గుళ్ళు గోపురాల కోసం మా దళితుల వ్యవసాయ భూములలో లాక్కోవద్దు మా దళితుల వ్యవసాయ భూములలో. కాపాడాలి ప్రభుత్వం మమ్మల్ని వెంటనే, కాపాడాలి ప్రభుత్వం వెంటనే. ఖబర్దార్ దళిత వ్యతిరేకులారా, ఖబర్దార్ దళిత వ్యతిరేకులారా. జై భీమ్,
జై తెలంగాణ.